ఈ లోకపరమైనటువంటి తల్లిదండ్రులైనటువంటి మనము మన పిల్లల విషయంలో ఎన్నెన్నో జాగ్రత్తలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మనకు మించినటువంటి గొప్ప ప్రేమ కలిగినటువంటి మన దేవాతి దేవుడు తన బిడ్డల పక్షాన ఆయన ఉండి వారికి కావలసిన సమస్తమును సమకూర్చడం మాత్రము కాకుండా మేలైన దీవెన పొందుకోవాలి అనేటువంటి మార్గాన్ని కూడా వాళ్ళకి తెలియజేస్తూ ఉంటాడు. వాళ్ళు దేవుని భయములో, దేవుని భక్తిలో పెరగడం అనేది చాలా అవసరం. దేవుని జ్ఞానము వారికి ఇంకా ఇంకా అవసరం. సండే స్కూల్కి పంపించడానికి నిర్లక్ష్యం చేయకండి. బైబిల్ ధ్యానించడానికి, ప్రార్థించడానికి, దేవుని స్తుతించడానికి నేర్పించండి. దేవుని ప్రణాళిక వారి పట్ల నెరవేరేంత వరకు కూడా ప్రార్థనా యాచనలతో దేవుని సముఖములో కనిపెట్టేటువంటి ఒక జీవితము కూడా కలిగిన వారమై జీవిద్దాం.